అందరికీ నమస్కారం. నేను doctor V M Thomas, Telugu Desam party M L A అభ్యర్థి, జీడీ నెల్లూరు నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఉమ్మడి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు, జనసేన పార్టీ అభ్యర్థులు ఉమ్మడి లిస్టు రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో చూసారంటే చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి లిస్టులోనే పద్దెనిమిది మందికి ఎస్సీ మాల, ఎస్సీ మాదిగ మాదిగ కమ్యూనిటీ ఉండే వాళ్ళకి ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ప్రతి ఒక్క ఎస్సీ కూడా గర్వపడాల్సిన విషయము. ఇదే విధంగా చూసారంటే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎస్సీల్ని ఓట్ బ్యాంక్గా యూజ్ చేసుకొని వాళ్ళని అణగదొక్కే కార్యక్రమమే చేసింది కానీ ఎక్కడ కానీ ఎస్సీలకి ప్రాధాన్యత ఇవ్వలేదు. ఎస్సీలు కానీ ఎస్టీలు కానీ మైనారిటీలు మన చంద్రబాబు నాయుడుతోనే చాలా బాగుంటారు. ఈ తెలుగుదేశం పార్టీ ఏర్పడిందే మైనారిటీల కోసము, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, బీసీల కోసమే. ఈ జగన్మోహన్ రెడ్డి మా ఎస్సీలు, మా బీసీలు, మా మైనారిటీలు అంటాడు. ఎక్కడ కానీ వీళ్ళకి సహాయపడినట్టు లేదంటే వీళ్ళకి మంచి పోస్టులు ఇచ్చినట్టు ఎక్కడ కానీ లేవు. ఈయన చేసేది ఒకటి, చెప్పేది ఒకటి. ఈయన చేసిందంతా ఎస్సీల్ని చంపి డోర్ డెలివరీ చేయడము.